మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే 10th inter విద్యార్థుల తొలి ఎంపిక.
నమస్తే అమ్మా.
నమస్తే తల్లి.
అమ్మ, గుడికి వెళ్ళేటప్పుడు ఆడవాళ్ళు అలంకరణలో భాగంగా పూలు పెట్టుకుంటారు కదా, తల్లో పూలు పెట్టుకోకూడదా?
ఎవరు చెప్పారమ్మా పెట్టుకోకూడదని?
అంటే ఈ మధ్యకాలంలో మన టీడీపీ అర్చకులు, ప్రధాన అర్చకులు వారు చెప్పి ఉన్నారు కదా, పూలు పెట్టుకోకూడదు తల్లో అలంకరణలో భాగంగా.
టీటీడీ ప్రధాన అర్చకులు చెప్పింది అంతే కదా. టీటీడీ ప్రధాన అర్చకులు చెప్పింది తిరుమలకి మాత్రమే వర్తిస్తుంది.
అక్కడ పెట్టుకోకూడదా నిజంగా?
కొండ మీద గుడికెడితేనే కాదు, కొండ ఎక్కిన తర్వాత పూలు పెట్టుకోకూడదు.
ఎందుకని?
ఎప్పుడో అమ్మవారు అలా అలిగి ఇక్కడెవరు పూలు పెట్టుకోకూడదు అన్నదట పద్మావతి అమ్మవారు.
ఓ.
అందుకని కొండ మీద మాత్రం పూలు పెట్టుకోకూడదు. ఇంకా వారు చెప్పింది పూర్తిగా ఎందుకు చెప్పట్లేదు మనం పూల గురించి? పూల గురించే ఎందుకంటే వేరే రకాలైనటువంటి చర్చలు జరుగుతున్నాయి కనుక దాని ఒక్కదాని గురించే మాట్లాడుతున్నారు. అలా తిరుమలలో ఉన్నటువంటి దేవాలయానికి వచ్చేటటువంటి వాళ్ళు సంప్రదాయమైన వస్త్రధారణ చెయ్యాలి అని చెప్పారు కదా. ఆ మాట ఎందుకు మాట్లాడటం లేదు, పూల గురించి మాట్లాడుతున్నాం?
మరి
ఒకటి. రెండోది, జుట్టు విరబోసుకోకూడదని కూడా చెప్పారు కదా, రెండు. మూడవది అంటే వస్త్రము, కట్టు బొట్టు, ఈ రెండు ప్రధానమమ్మ. జుట్టు, కట్టు, సంప్రదాయమైనటువంటి వస్త్రధారణ. ఇప్పుడు మనకి దక్షిణ దేశం అంతా కూడా చీరలు కట్టుకుంటాం, ఉత్తర దేశీయులు చూడీదారులు వేసుకుంటారు.
చుడిదారు,
అది కూడా సంప్రదాయమైన వస్త్రధారణే, కాదనలేదు. చిరిగిపోయినటువంటి జీన్లు అలాంటివి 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 పనికిరావు.
అమ్మ, ఫ్రాక్స్, స్కర్ట్స్.
చక్కన సంప్రదాయమైనటువంటి వస్త్రధారణ, మా చుడీదార్లు వేసుకోవచ్చు, పంజాబీ సూట్ వేసుకోవచ్చు, ఇంకేవో చాలా రకాలు ఉన్నాయి కదా, అందులో పేరు రకరకాలు ఉన్నాయి. అట్లాగే చీర కట్టుకోవచ్చు. సంప్రదాయ వస్త్రధారణ ధరించమన్నారు. అది కూడా ఆడవాళ్ళకి మాత్రమే అని అనుకుంటున్నారేమో మగవాళ్ళు కూడా అందరూ.
మరి
తర్వాత ముఖాన తప్పనిసరిగా బొట్టు పెట్టుకోవాలి. ఈ మధ్య కొంచెం అధికంగా కూడా అయింది. మనం మామూలు బొట్టు పెట్టుకున్నా కాదన్నట్టుగా పక్కనే ఉండి నామాలు పెడుతున్నారు కొంతమంది. అది వాళ్ళ ఇష్టం. కానీ ఏదో ఒక బొట్టు మాత్రం తప్పనిసరిగా ఉండాలి. నేను దేవుణ్ణి నమ్ముతున్నాను అనడానికి నిదర్శనం ముఖాన బొట్టు.
ఓ
అది విశ్వాసం. భగవంతుణ్ణి నమ్ముతున్నాను, పునర్జన్మ నమ్ముతున్నాను అనడానికి సంకేతం ముఖాన బొట్టు.
అవునమ్మా, అంత అర్థం ఉంది బొట్టు.
అంత అర్థం ఉంది. ఇంకా చాలా ఉంది అసలు బొట్టు పెట్టుకోవడంలో చాలా విశేషం ఉంది, అది వేరే. ఇది బొట్టు ఉండాలి, కట్టు ఉండాలి, అలాగే జుట్టు కూడా. జుట్టు కూడా విరబోసుకుని ఉండకూడదు. జుట్టు విరబోసుకుని ఉండడం అన్నది రాక్షసుల యొక్క లక్షణం.
మనం రాక్షసులం కాదు కదా.
మీరెప్పుడు యాంటీ, మీరెప్పుడు యాంటీ.
అంతే కదమ్మా. జుట్టు విరబోసుకోవడం అనేది చాలా పనికిరానటువంటి, చేయకూడనటువంటి పని. ఎందుకు అంటే జుట్టు చివర మన పాపాలు ఉంటాయట.
హుహు.
ఇక మనం చేసిన పాపాలన్నీ బయటికి పెడుతూ ఉంటాయి, వెళ్ళకుండా ఎక్కడుంటాయి? ఆ జుట్టు చివర ఉండి అక్కడ గుళ్ళో పడింది అనుకోండి బాగుండదు, అక్కడ కట్టేస్తాం దాన్ని, బయటకు వచ్చి వదిలేస్తాం.
హ్మ్.
అందుకని జుట్టు విరబోసుకోకూడదు. ఇంకా జుట్టు విరబోసుకున్న అంటే గుళ్ళో అని కాదు కానీ జనరల్గా బయట గనక అయినట్టయితే దెయ్యాలు మొదలైన వాసిస్తాయి అని చెప్తారు.
హ్మ్.
సరే, ఇంకోటి మీరు అడిగిన ప్రధానమైంది అంటే ఇవి మీరు చెప్పలేదు కనుక ఇవి చెప్పాను నేను, ప్రధానార్చకుడు చెప్పిన నియమాల్లో ఇవి కాక చెప్పింది తల్లో పూలు పెట్టుకోకూడదు.
హ్మ్.
తిరుమల కొండ మీదే పెట్టుకోకూడదమ్మా, గుళ్ళోనే కాదు.
అదే వన్స్ కొండెక్కిన తర్వాత.
ఎందుకంటే ఆ కొండ మీద ఉన్నటువంటి పువ్వులన్నీ పరమాత్ముడికి మాత్రమే చెందుతాయి, భగవంతుడికి మాత్రమే చెందుతాయి, వెంకటేశ్వరుడికి మాత్రమే చెందుతాయి తప్ప మానవులు ధరించకూడదు అన్నారు.
హ్మ్.
ఇదే మనకి గోదాదేవి దీంట్లో ప్రారంభంలో వ్రత నియమాలు చెప్తూ తాను చేస్తున్నటువంటి ధనుర్మాస వ్రతంలో కళ్ళకు కాటుకు పెట్టుకోము, తలలో పూలు పెట్టుకోము అని కొన్ని మాటలు చెప్తుంది.
హ్మ్.
పాలు నెయ్యి తినము, పెరుగు కూడా తిన, పాలు పాల వస్తువులు తినము అని చెప్తుంది. ఎందుకంటే గోకులంలో ఉన్నటువంటి పాలన్నీ కృష్ణుడికి చెందినవి, ఇక్కడ పూసిన పూలన్నీ కృష్ణుడికి చెందినవి, మేం ధరించమంది. మరి ఇది ఎప్పుడు ధరించవచ్చు అంటే దేవుడికి పెట్టిన తర్వాత నిర్మాల్యంగా తల్లో పెట్టుకోవచ్చు.
హ్మ్.
అలాగే దేవుడికి నివేదన చేసినటువంటి దధ్యోదనమో లేకపోతే పరమాన్నమో క్షీరాన్నమో ఉంటే అది ప్రసాదంగా తినచ్చు, అంతేగాని ముందు మనం తీసుకోకూడదని ఆవిడ చెప్పిన నియమం.
హ్మ్.
కానీ తిరుమలలో మాత్రం అసలు నిర్మాల్యంగా కూడా పువ్వులు తల్లో ధరించకూడదు. ఆఖరికి పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు కూడా ధరించరు.
హ్మ్. అవునమ్మా.
పూలజడలు ఉండవు.
ఓహ్!
తిరుమలలో పెళ్లి చేసుకుంటే పూలజడ ఉండదు,
హుహు. తలకు ఒక మచ్చుకో పువ్వు కూడా పెట్టుకోరు.
పెట్టరు. మెడ ఒకటి పెట్టుకుంటే ఏం, 10 పెట్టుకుంటే ఏం, నియమం ఉల్లంఘించాక.
అదేలెండి.
సాధారణంగా మెడలో దండలు కూడా వెయ్యరు పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి.
ఆహా! ఓహ్!
అక్కడ దండలు వేయదలుచుకున్నట్టయితే కర్పూరపు దండలు ఉంటాయి కదా, అవి వేయడమే తప్ప గంధపు దండలో యాలకుల దండలో అట్లాంటివి వేస్తారే తప్ప పూల దండలు వేయరు. ఇది అక్కడికి సంబంధించిన నియమం తప్ప మిగిలిన దేవాలయాలకు సంబంధించింది కాదు.
ఓకే.
దేవాలయానికి చక్కగా పువ్వులు ధరించి వెళ్ళవచ్చు. తప్పనిసరిగా ముత్తైదువైనటువంటి స్త్రీ దేవుణ్ణి పూజించే సందర్భంలో ఏ భ్రాసిలాగా కాకుండా చక్కగా అద్దం చూసుకుని బొట్టు పెట్టుకోలేదు నియమం చెప్తారు, అద్దం చూసుకోకుండా బొట్టు పెట్టుకోకూడదని. అంటే అలంకరణ మీద కూడా నాకు శ్రద్ధ ఉంది, ఈ శరీరం దేవాలయం, ఈ దేవాలయాన్ని నేను అలంకరిస్తున్నాను, ఈ దేవాలయంలో ఇక్కడ దేవుడు ఉన్నాడు కనుక దీన్ని చాలా జాగ్రత్తగా నేను కాపాడుకుంటున్నాను అని చెప్పి దీనికి చేసేటటువంటి దాన్ని శ్రద్ధగా చేయాలి. వెర్రి పిచ్చి అలంకారాలు కాదు, గంగిరెద్దు అలంకరించుకున్నట్టుగా అలంకరించుకోవటం కాదు. కనుక అద్దం చూసుకుని బొట్టు పెట్టుకుని కాటుకు పెట్టుకుని, ఇంకా పూర్వకాలం అయితే కాళ్ళకు పసుపు కూడా రాచుకునేవారమ్మ, ఈ రోజుల్లో ఎవరూ రాసుకోవటం లేదు. అవన్నీ చేసుకుని తల దువ్వుకుని అప్పుడు పూజ చేయాలి.
తలకి టవాలో ఇంకోటో కట్టుకొని లేకపోతే పచ్చి
తడి తలతో చెయ్యకూడదు. తలకి పిడప అంటాం కదా, తల ఇలా ఆరడానికి బట్ట కడతాం, దాంతో చెయ్యకూడదు. ఎందుకంటే ఆరోగ్యానికి మంచిది కదమ్మా. తర్వాత దేవుడి మాట తర్వాత ఆలోచిద్దాం. తల తడిగా ఉన్నప్పుడు పూజ చేస్తే ఏమవుతుంది? అసలే స్నానం చేసేటప్పుడు ఒళ్ళంతా చెమటలు పడుతుంది.
మరి
అట్లాంటి తలలో వేడి నీళ్లతో స్నానం చేస్తామేమో, ఆవిర్లు వచ్చేస్తాయి. ఈ ఆవిర్లన్నీ వచ్చేసేటప్పుడు ఆ పిడప వేసుకున్నట్టయితే ఆవిరంతా పిడప పీల్చుకుంటుంది. కానీ ఆ పిడప పీల్చుకోకుండా నువ్వు పూజకు కూర్చున్నట్టయితే ఏమవుతుంది?
అంతే కదా, జలుబు చేస్తుంది, రొంపలాగా తల పట్టేసినట్టు.
జలుబు చేస్తుంది, ఇబ్బంది. అంచేత అదొకటి. తర్వాత మనకి నెత్తిన గొడ్డ వేసుకుని పూజ చేయకూడదమ్మా, అన్నిటికన్నా ప్రధానం.
అది
నెత్తి మీద గొడ్డ వేసుకోకూడదు. దీనికి వ్యతిరేకంగా దీన్ని వ్యతిరేకించేవాడు నెత్తిన గొడ్డ వేసుకుని చేస్తారు.
అదే కదా అంటాం కూడా, ఒక సామెత కూడా ఉంది కదా, తడి బట్ట తల మీద వేసుకొని ఏదైనా కోపం వచ్చినప్పుడు
అది నెత్తిన గొడ్డ వేసుకుని పోయాడు అంటే నాశనం అయిపోయినట్టు.
మరే
కనుక తల మీద బట్ట ఉండకూడదు పూజ చేసేటప్పుడు, తడి తల ఉండకూడదు. చక్కగా దువ్వుకోవాలి తల. దువ్వుకుని తలలో ఒక పువ్వు పెట్టుకుని దేవుడికి పూజ చేయాలి. అట్లాంటిది పెట్టకూడదు అన్నది ఒక్క తిరుమలకి మాత్రమే పరిమితం అమ్మ, ఇంకెక్కడా కాదు.
చాలా సంతోషం అమ్మ, ధన్యవాదాలు.
నమస్తే.